కోల్కతాలో పీజీ వైద్య విద్యార్థిపై జరిగిన అఘాయిత్యాన్ని ఖండిస్తూ కొత్తపేటలోని ఓజోన్ ఆసుపత్రి ముందు డాక్టర్స్ నిరసన వ్యక్తం చేశారు. ఓపీ సేవలు నిలిపేసి ఆసుపత్రి గేటు ముందు బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ ఈ ఘటనపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. డాక్టర్స్ పై జరిగే దాడులను అరికట్టేందుకు ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలను తీసుకురావాలన్నారు. నిందితులను కఠినంగా శిక్షించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కరోనా కష్టకాలంలో డాక్టర్స్ తమ ప్రాణాలకు తమ లెక్క చేయకుండా ఏ స్థాయిలో పనిచేశారో గుర్తు చేసుకోవాలన్నారు. వైద్యులు లేని సమాజాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలన్నారు.
We want justice. We demand justice. We demand justice. We demand justice. We demand. ఆలోచన విధానం మారాలి. సో మనతోటి మార్పు అనేది మొదలవుతుంది. తర్వాత ముఖ్యంగా అమ్మాయిలతోటి. సో అందుకనే పిల్లల్ని బాయ్స్ గర్ల్స్ ఫ్రెండ్షిప్ చేయొద్దు అని చెప్తారు, అది తప్పు. ఫ్రెండ్షిప్ చేయాలి, వాళ్ళకి లిమిటేషన్స్ చెప్పాలి, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, అమ్మాయి అయినా సిస్టర్ అయినా మదర్ అయినా తోటి ఎంప్లాయీస్ ఎవరైనా కూడా. సో అది మనం చిన్నప్పటి నుంచే ఈ వాల్యూస్ పిల్లలకు నేర్పాలి. చిన్నప్పుడు ఈ వాల్యూస్ లేకుండా మంచి ఏంటి చెడు ఏంటో చెప్పకుండా వాళ్ళను పెంచి వాళ్ళని అసలు పట్టించుకోకుండా చేస్తే వాళ్ళంతా ఆల్కహాల్, డ్రగ్స్ అన్నిటికీ అలవాటు పడి ఒక్కొక్కరు ఎంత బ్రూటల్గా, ఎంత రాక్షసత్వంగా బిహేవ్ చేస్తున్నారో మనం అందరం చూస్తున్నాం ఈరోజు ఈ సమాజంలో. సో ఇవన్నీ మారాలి అంటే ఫస్ట్ ఈ మార్పు అనేది మనతోనే మొదలు కావాలి. దీంతోపాటు గవర్నమెంట్ కూడా చాలా కఠినమైన శిక్షలు అమలు చేయడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయాలి. సో ఈరోజు మేము ఓజోన్ హాస్పిటల్ తరఫున so Chief Minister of Bengal and Prime Minister of India కూడా అండ్ లెటర్స్ రాస్తున్నాము. సో మేము మా అప్పీల్ వాళ్ళకి చేస్తున్నాము. సో ఇలాంటిది ఇంకొకసారి జరిగితే చాలా భయంకరంగా ఉంటుంది అనే విషయం అనేది ఎంత భయంకరంగా ఉంటుందో ఈ శిక్షల ద్వారా వాళ్ళకి వీలైనంత తొందరగా వాళ్ళకి శిక్ష పడేటట్టుగా చేసి ఇంకొకరు ఎవరైనా చేయాలంటే కూడా భయపడేటట్టుగా శిక్షించాలని మేమందరం కోరుకుంటున్నాం.
నా పేరు డాక్టర్ ఉషా. ఈరోజు మేమందరం ఇక్కడ అసెంబ్ల్ అయ్యింది టు టు భయం వేసేది ఏంటంటే కుక్కలు ఏమైనా వెంటబడతాయని భయం వేసేది అంతే. ఇలాంటిది వర్క్ ప్లేస్లో అంటే మేము చాలా చాలా సేఫ్గా ఫీల్ అయ్యేటి వాళ్ళం. అలాంటిది ఇది ఇది అవ్వడం అనేది ఎక్స్ట్రీమ్లీ అసలు అది అది ఎట్లా చెప్పాలో కూడా తెలియట్లేదు. అండ్ ఎంత హార్టస్ లైఫ్కి అంటూ వాల్యూ ఏం లేదు. అక్కడ ఎవరో ఏదో దేశాల్లో ఏదో అవుతుందని అందరూ కమెంట్స్ పెడతారు, కానీ ఇంత హారబుల్ సిచ్యువేషన్, ఇట్లా డాక్టర్ అని కాదు, ఒక మనిషి, ఫీమేల్ కూడా కాదు, ఒక మనిషికి ఇట్లా అవ్వడం అనేది అది అసలు.
ఇంత దారుణాన్ని దారుణంగా జరిగిన యాక్ట్ ని మేమందరము ఖండిస్తున్నాము. ఆ, ఒక మెడికల్ డాక్టర్ మీద, who is very important to the society, అందరినీ చూసుకునే మెడికల్ డాక్టర్ మీద ఇలా జరుగుతుంది అని అంటే అసలు ఊహించని విధంగా ఇంత బ్రూటల్ గా ఈ యాక్ట్ జరిగింది. We all condemn this and we demand justice. ఇట్లాంటి యాక్ట్ ఇంకోటి జరగకపోవడానికి I think A justice మనము ఇప్పటి వరకు ఏవి ఆ, ఆ, శిక్షలు అట్లాంటివి లేవు. అలాంటి శిక్ష అమలించాలని మేమందరము కోరుతున్నాము. ఇంకొకరికి ఇలాంటి థాట్ రాకపోవడానికి కూడా మేమందరము ఆ, ఆ, అలాంటి విధమైన జస్టిస్ సీక్ చేస్తున్నాము. So we strongly condemn this. Ozone Hospitals strongly condemns this and we demand justice.
చెప్పండి.
Ozone Hospitals West Bengal Chief Minister కూడా రాసింది సజెషన్స్ ఇస్తూ దట్ ఇట్లాంటి యాక్ట్ ఇంకోసారి జరగడానికి వీల్లేదు, దానికి స్టెప్స్ ఎలాంటివి తీసుకోవాలో కూడా ఓజోన్ హాస్పిటల్స్ రికమెండ్ చేసింది. ఆ శిక్ష ఇప్పటి వరకు ఏ జస్టిస్ సిస్టంలో లేని శిక్ష తీసుకురావాలి. అండ్ ఆ శిక్ష ఆ శిక్ష పడ్డాక ఇంకొకరికి ఇట్లాంటి థాట్ రావడానికి కూడా అవకాశం లేకుండా చేయాలి. సో మేమందరం వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్ గారికి రాసాము. I think this should be taken seriously and we all seek justice. We want justice.
సభ్య సమాజం అనుకుంటున్నాము. సభ్య సమాజంలో అందరూ హెల్దీగా ఉంటే దేశం పది రకాలుగా ముందుకెళ్తుంది అనే విషయం అందరూ నమ్మే విషయము. మొన్న రెండేళ్ల క్రితం తోటి హాహాకారాలతోటి హాస్పిటల్కి కోవిడ్ బారిన పడి పరిగెత్తుకుంటూ వస్తే వాళ్ళ ఎదురుగా కుటుంబ సభ్యులు కూడా దూరంగా ఉండి వాళ్ళని కనీసం వాళ్ళ దగ్గరగా కూడా లేని పరిస్థితుల్లో వైద్యులు ఏ విధంగా కమ్యూనిటీని కాపాడారో అందరికీ తెలిసిన విషయమే. అంటే అటు ఒక క్రిమి కానీ ఒక జంతువు కానీ వస్తే కానీ మనుషులు మనుషులుగా ఉండరా? వాళ్ళు ఆ రోజు పెట్టిన ఆర్తనాదాలు గుర్తులేవా? ఆ బిడ్డను ఆ విధంగా చేస్తున్నప్పుడు ఆమె పెట్టిన ఆర్తనాదాలు మనం ఒకరోజు ఆర్తనాదాలు పెట్టుకుంటూ వస్తే కాపాడిన వైద్యులు వైద్యురాలని ఒక వైద్యశాలలో ఇటువంటి పని చేయొచ్చా అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఉండేటువంటి సభ్య సమాజంలో మనం ఉన్నామా? మరి ఇటువంటి భక్షకుల్ని రక్షకులు కఠినంగా శిక్షించకుండా అదే పద్ధతిలో ఈ సమాజం ముందుకెళ్తుంటే కనుక భవిష్యత్తులో వైద్య విద్యను ఎవరు అభ్యసించరు. ఈరోజు ఆ బిడ్డ ఎటువంటి ఆర్తనాదాలు పెట్టిందో ఎవరు వైద్య విద్యను అభ్యసించుకుంటే అదే ఆర్తనాదాలు పెట్టుకుంటూ డాక్టర్లు ఎక్కడ, హాస్పిటల్స్ ఎక్కడా అని పరిగెత్తుకుంటూ రోడ్ల మీద పరిగెత్తే రోజు దగ్గరలోనే ఉందని నేను నొక్కి వక్కాణిస్తున్నాను.